Hi guys, welcome to my channel. నేను మీ BALU JAMMULA. ఈరోజు ఈ వీడియోలో మఫ్లీ జీన్సెస్ మంచి క్వాలిటీ వచ్చాయి. sankranti ఫెస్టివల్ ఉంది కదా, మంచి ఈ జీన్స్ ప్యాంట్ వచ్చేసి మఫ్లీ ప్యాంట్, చాలా ప్రీమియం క్వాలిటీ, స్ట్రెచబుల్ ఉంటుంది. మొత్తం క్రాస్ ప్యాకెట్తో వస్తుంది. ఫినిషింగ్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, చాలా బాగుంటుంది. మ్యాటీ టైప్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు. క్వాలిటీ మొత్తం మ్యాటీ టైప్ ఉంటుంది, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రంట్ సైడ్ చూస్తుంటే కూడా ప్యాకెట్ చాలా మంచిగా ఉంది, బ్రాండ్ ఫిట్టింగ్తో వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ సింగిల్ స్టిచ్చింగ్ కూడా వచ్చింది. ఇలా రావడం వల్ల ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది, మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మఫ్లీ జీన్స్లో dark navy blue black shade type ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఈ క్వాలిటీ వచ్చి కాటన్ బై కాటన్, అంటే మీరు కంఫర్టబుల్గా జర్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. హీట్ అనేది ఎక్కువ ఫామ్ కాదు, స్కిన్కి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది యాంకిల్ ఫిట్, ఇది కూడా యాంకిల్ ఫిట్తో వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం ఇలాంటి క్వాలిటీ సెలెక్ట్ చేసుకోవాలి. బ్రాండ్ ఫిట్టింగ్ వస్తుంది, బ్రాండ్ క్వాలిటీ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ రోజులు లైఫ్ ఎక్కువ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. Light grey colour with ankle fit. మనం ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసినప్పుడు ఇన్సైడ్ క్వాలిటీ అనేది డిఫరెంట్గా ఉండాలి. కొంచెం రఫ్ ఉంటే మీకు ఎక్కువ రోజులు లైఫ్ వస్తుందని మాకు ఐడియా వస్తుంది అనమాట. సింగిల్ స్టిచ్చింగ్ వస్తుంది. ఇలాంటి సింబల్కి 3 టైప్స్ ఉంటాయి. దీనికి డబుల్ స్టిచ్చింగ్ వచ్చిందంటే యాంకిల్ ఫిట్ అని, సింగిల్ స్టిచ్చింగ్ వచ్చిందంటే స్లిమ్ ఫిట్ అని. ఇది వచ్చేసి మ్యాటీ ఫ్యాబ్రిక్, మఫ్లీ బ్రాండ్. ఈ స్టిచ్చింగ్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ మనకి మొత్తం డబుల్ స్టిచ్చింగ్తో వస్తుంది. జీన్స్ ప్యాంట్ మొత్తం చూడొచ్చు, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హ్యాష్ కలర్, మొత్తం మనకి రౌండ్ ప్యాకెట్ వచ్చింది. దీనిలో 30 నుంచి 36 వరకు సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఈ షర్ట్ ఈ ప్యాంట్కి వచ్చేసి డిఫరెంట్గా ఫైబర్ ప్రింట్ ఇచ్చాడు ప్యాకెట్కి, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఫుల్ స్ట్రెచబుల్ అండ్ స్కిన్ ఫిట్తో వస్తుంది. గ్రే కలర్. ఇలాంటి బ్రాండ్స్ మనం చాలా ఎక్కువ సేల్ చేస్తాము. లైట్ షేడింగ్తో ఉంటే ఇలా ఉంటే ఎక్కువ రోజులు లైఫ్ వస్తుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు లైఫ్ వస్తుంది. బటన్ చూసుకోవచ్చు, బటన్ కానీ ఇటు సైడ్ కానీ ఫ్రంట్ కానీ చాలా బాగుంటుంది, చాలా డిజైన్గా ఉంటుంది. మొత్తం త్రిబుల్ స్టిచ్చింగ్తో వస్తుంది జీన్స్ పాయింట్. డీకట్ ప్యాకెట్ వస్తుంది. 30 నుంచి 36 వరకు సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో dark grey colour matte fabric వస్తుంది, మఫ్లీ బ్రాండ్. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ బ్లూ కలర్, ఫుల్ స్ట్రెచబుల్తో వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, చూడడానికి కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. Navy blue colour same మఫ్లీ brand నుంచి వస్తుంది. ఇది 3 బ్రాండ్ అండి. Pure denim D cut packet, quality కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. స్కిన్ టైట్తో వస్తుంది, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. Cotton by cotton. S7 brand black denim. ఇది బ్లాక్ డెనిమ్లో S7 brand వస్తుందండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, ఫుల్ స్ట్రెచబుల్తో వస్తుంది, స్కిన్ టైట్తో వస్తుంది. ప్యాకెట్ కానివ్వండి, త్రిబుల్ స్టిచ్చింగ్ కానివ్వండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఎక్కువ రోజులు లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇలాంటి కలర్స్ ఏమంటే మనము చూసుకొని వాడుకోవాలి. Light blue colour, plain shaded.
ఇది యాంకిల్ ఫిట్తో వస్తుంది. స్కిన్ టైట్ 30 నుంచి 36 వరకు మన దగ్గర సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి dark navy blue pure denim cross ప్యాకెట్తో వస్తుంది. ఫ్యాబ్రిక్ యాంకిల్ ఫిట్తో వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మాస్టర్ బ్రాండ్, చాలా షార్ట్ లెంత్ వస్తుంది. యాంకిల్ ఫిట్ లూజ్ ఫిట్తో వస్తుంది. స్ట్రైట్ ఫిట్ మాదిరి ఉంటుంది అనమాట. గ్రే షేడెడ్ యాంకిల్ ఫిట్ వస్తుంది. స్కిన్ టైట్తో వస్తుంది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మార్క్ స్టీల్లో వైట్ పాయింట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ప్యూర్ వైట్ బ్రాండ్లో plain black pant, pure black pant, super cloth fabric చాలా బాగుంటుంది. ఫిట్టింగ్ కానీ లుక్ కానీ చాలా బాగుంటుంది. సెట్ బ్లాక్ టైప్ వస్తుంది అనమాట. కలర్ కూడా యాంకిల్ ఫిట్తో వస్తుంది. సైజెస్ 30 నుంచి 36 వరకు మన దగ్గర సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి.
Yeah.